హాయ్ అండి, welcome to my YouTube channel Taffie Adda. ఈరోజు నేను మీకు మామిడికాయ పచ్చడి, మామిడికాయ రోటి పచ్చడి చేసి చూపిస్తానండి. ఈ మామిడికాయ వచ్చేసి మన టెర్రస్దేనండి, మన టెర్రస్ గార్డెన్లో వచ్చింది. దీనికి కావాల్సిన పదార్థాలు మామిడికాయ, తర్వాత ఎల్లుపాయలు, కారము, ఉప్పు, తర్వాత పోపు దినుసులండి. అది పోపు పెట్టేటప్పుడు చూద్దాము. నేను మామిడికాయని బాగా కడిగి తుడిచి పెట్టుకున్నానండి. దీన్ని ఇప్పుడు నేను చిన్న ముక్కలుగా కట్ చేస్తాను. కట్ చేసి రోట్లేసి దంచుదామండి. కట్ చేస్తానండి.
చెయ్యి భద్రమే.
చాలా టేస్ట్గా ఉంటుందండి. మన టెర్రస్ గార్డెన్దే కదా మామిడికాయ, చాలా టేస్ట్గా ఉంటుంది రోటి పచ్చడి. మీకు ఈ మామిడికాయలు కట్ చేస్తున్నా కదండి, మీకు ఒక చిన్న చిట్కా చెప్తానండి. ఏం లేదండి, మైగ్రేన్ హెడేక్ ఉంది కదండి, అంటే ఒంటి కడత నొప్పికి తొందరగా రిలీఫ్ ఇచ్చేది ఒక సగం నిమ్మ చెక్క తీసుకోండి. దాని మీద కొద్దిగా మిరియాల పొడి, కొద్దిగా ఉప్పు చల్లుకోండి. చల్లుకొని అది గ్యాస్ మీద పెట్టి కొద్దిగా వేడి చేయాలండి. కొద్దిగా వేడైనాక ఆ రసాన్ని పిండుకొని తాగితే ఎటువంటి ఒంటి కడత నొప్పి అయినా తగ్గిపోతుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు వేసవి కదండి, సమ్మర్ సీజన్ కదా. ఈ సమ్మర్లో మనం మిరియాల పొడి, కొద్దిగా ఉప్పు, నిమ్మకాయ మీద చల్లుకొని అది తాగితే కూడా అండి వడదెబ్బ నుంచి మనల్ని రక్షిస్తుందండి. చాలా మంచి జరుగుతుంది మనకి ఎండాకాలము. అలా కూడా చేసుకొని ఒకసారి ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు నేను అన్నీ మీకు ముక్కలు కట్ చేసి చూపిస్తానండి. మామిడికాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మాకు ఇక్కడ బయట చెట్లు చాలా ఉన్నాయి కదండి. ఈ ఎండాకాలమైనా మాకు చాలా కూల్గా ఉంటుందండి. ఇక్కడ అంతా చెట్లు ఉన్నాయి కదండి, హాయిగా ఉంటుంది. ఒక్కసారి మనం అట్టా నీళ్ళు కొట్టుకున్నామంటే ఒక డిగ్రీ కంపల్సరీగా ఎండ తగ్గిపోతుందండి మాకు. ఎంత హాయిగా ఉంటుందో ఈ చెట్ల కింద. అందుకే చెట్లు పెంచాలండి. ఈ ఎండాకాలం మాకు ఎండనే అనిపించదండి. ఆదోనిలో ఎండలు మండిపోతున్నాయండి, బయటికి పోలేము. కాకపోతే మా ఇంట్లో మాత్రం చల్లగా ఉంటుందండి. పైన మిద్దె మీద చెట్లు ఉన్నాయి, టెర్రస్ గార్డెను, ఇల్లంతా చల్లగా ఉంటుందండి. మాకు చాలా హాయిగా ఉంటుంది. చూడండి, ముక్కలు కోసుకున్న తర్వాత ఇన్ని అయినాయండి. చాలా బాగుందండి మా మామిడికాయ. తింటుంటే అట్లనే తినాలనిపిస్తూ ఉంది. ఇప్పటికి 2-3 ముక్కలు తినేసిన. రోలు శుభ్రంగా తుడుచుకొని మనం ఇప్పుడు పచ్చడి చేసుకుందామండి. దీంట్లోకి వేసేసుకుందాం. ముక్కలన్నీ రోట్లోకి వేసి దంచుదామండి. పచ్చడి దంచుకుంటే టేస్ట్ అండి, మిక్సీకి వేసే కంటే. ఎప్పుడైనా పచ్చళ్ళు దంచుకోవాలా, చాలా టేస్ట్గా ఉంటుంది. దంచి చూపిస్తానండి.
ఇది దంచేటప్పుడే దీంట్లో కొద్దిగా ఎల్లిపాయలు కూడా వేసి దంచుదామండి. రెండు దంచితే సమానంగా మెదుగుతాయి. ఎల్లిపాయలు కొద్దిగా ఎక్కువే పడతాయండి. బాగా దంచుకోవాలండి. మా రోల్ బాగుందండి, పచ్చడి బయటికి రాకుండా ఇట్లా పచ్చళ్ళ కోసమని అదే పనిగా కొనుక్కున్నానండి రోలు. రోట్లో దంచిన పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో వేసుకొని తినాలా, ఎంత టేస్ట్ ఉంటుందంటే అంత టేస్ట్ ఉంటుందండి. ఇది దంచేటప్పుడే ఒక స్పూన్ ఉప్పు కూడా వేసుకుందామండి. నేను ఒక స్పూను కల్లుప్పు వేస్తున్నానండి, తర్వాత చూసి వేసుకుందాం. Tasty tasty రోటి పచ్చడి అండి. మా చెట్టు మామిడికాయలు ఎప్పుడెప్పుడు తినాలా అని ఉంది నాకు. మ్యాంగోస్ అంటే నాకు చాలా ఇష్టం అండి. పచ్చి మామిడికాయలే బాగా తినేస్తానండి. అప్పుడే సగం తినేసినండి పచ్చి మామిడికాయలు, కట్ చేస్తా కట్ చేస్తాను ఉప్పు వేసుకొని. రోల్ బ్రహ్మాండంగా ఉందండి. ఒక 4-5 సార్లు అట్లా దంచుతుంగానే మెత్తగా అయిపోతుంది బాగా. చాలా బాగుంది రోలు. ఇప్పుడు దీంట్లో కొంచెము కారం వేస్తానండి. కారం వేసి దంచుకుందాం. ఒక స్పూన్ కారం వేస్తున్నానండి. కావాలంటే మళ్ళీ వేసుకుందాం మనం. ఇంకా కొద్దిగా అప్పుడు ఉప్పు వేసినా కదండి, ఇంకొంచెం ఉప్పు వేస్తున్నా చూడండి. ఇది దంచి చూద్దామండి. కారం కావాలంటే మళ్ళీ వేసుకుందామండి.
బట్ అట్లా కాదు, జెండా కలర్ వచ్చింది.
మామిడికాయ మెత్తగా కాకూడదండి. జెండా కలర్ వచ్చింది ఎట్లా ఆరెంజా
సేమ్ అదే కదా, గ్రీన్ వైట్ సేమ్ జెండా కలర్ ఉన్నట్లుంది.
అట్లా వచ్చిందా? ఇండియన్ అని గుర్తు చేస్తుంది. చూస్తేనే నోట్లో నుంచి నీళ్ళు ఊరుతుండయి. అయిందండి పచ్చడి. ఒక్కసారి ఇట్లా తిప్పేసి మీకు ఏమైనా ఉప్పు కారం చూసుకొని వేసుకోండి. నాకైతే సరిపోయిందండి. మీకు ఎవరికైనా ఉప్పు కారం తక్కువ అనిపిస్తే చూసుకోండి అండి. ఇలా దంచుకుంటే చాలండి. ఇంకా మళ్ళీ మెత్తగా ఉంటే బాగుంటుంది చట్నీ. కొంచెం పంట కింద తగ్గుతుండాలి మామిడికాయలు, అప్పుడే టేస్ట్ ఉండేది. దీన్నంతా మనం తీసేసుకుందామండి. తీసేసి దీంట్లో వేసుకుంటానండి. ఒక్క మామిడికాయనండి ఎంత బాగా అయింది చూడండి చట్నీ.
దాంట్లోకి అన్నం వేసి కలుపుకుంటే కూడా బాగుంటుందిలే.
బాగుంటుంది. తీసి దీన్ని పోపు పెట్టి చూపిస్తానండి మీకు. ఇంకా పచ్చడి దంచుకొని వచ్చినానండి. ఇలా అవుతుంది. ఇలా మెదిగితే చాలండి, ఇంక ఎక్కువ మెదగని అవసరం లేదు. మనం దీనికి పోపు పెట్టుకుందామండి. పోపు కావాల్సినవి నూనె, కరివేపాకు, ఒట్టి మిరపకాయలు ఒక 2 పోపు దినుసులండి. ఫస్ట్ మనము గ్యాస్ ముట్టించుకుందామండి. గ్యాస్ ముట్టించుకొని ఆయిల్ వేస్తానండి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకుందామండి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిందండి. ఇప్పుడు మనం దీంట్లోకి పోపు పెడదామండి. శనగపప్పు అండి కొద్దిగా, తర్వాత మినప్బాళ్ళు
చూపించి ఏమంటే
ఉందో ఒక స్పూను, తర్వాత
ఇలా చెప్తాను, చెప్తా ఉండు ఊరికే.
ఆవాలు. ఆవాలు కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి ఆవాలు. తర్వాత జీలకర్ర ఇదొక, తర్వాత అండి ఒట్టి మిరపకాయలు, ఇప్పుడు కరివేపాకు. కొద్దిగా అట్లా ఫ్రై చేస్తే కొద్దిగా పోపు వేగాలండి కొద్దిగా. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఏం లేదండి, ఇది వేగేసినాయి కదా. ఇప్పుడు మనం దీన్ని బంద్ చేద్దామండి. గ్యాస్ బంద్ చేసేసి ఇదంతా మనం పచ్చడిలోకి వేసుకుందామండి. ఇది స్లోగా వేసుకుందామండి.
మూత పెట్టలేదే.
అంటే ఒక్క నిమిషం అట్లా పెట్టాలండి, స్మెల్ బయటికి పోకుండా. ఇలాగండి. ఇప్పుడు మనము దీన్ని కొంచెం కలుపుదామండి. ఇది 3-4 రోజులైనా ఏం చెడిపోదండి, బయట పెట్టినా చెడిపోదు. ఫ్రిడ్జ్ ఉంటే వారం రోజులు కూడా ఉంటుంది. ఎంత ఊరితే అంత టేస్ట్ వస్తుంటుందండి ఇది. నేను ఇప్పుడు మీకు ఇది వేడి వేడి అన్నంలో చూపిస్తానండి. వేడి వేడి అన్నంలోకి వేసుకొని చూపిస్తా ఉండండి.
చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా అయిందో చూడండి చట్నీ. దీన్ని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే దాని టేస్టే వేరండి. ఇప్పుడు నేను మీకు టేస్ట్ చేసి చూపిస్తానండి. కొద్దిగా చట్నీ వేసుకుందాం. దీంట్లో మిరపకాయలు కూడా వేసుకుంటే భలే టేస్ట్ ఉంటుందండి. మిరపకాయలు తినాలా, చాలా టేస్ట్ ఉంటుంది. మీకు టేస్ట్ చేసి చూపిస్తానండి ఇప్పుడు. బాబా బాబా బాబా, వేడి వేడి అన్నంలో మామిడికాయ చట్నీ వేసుకొని తింటే అదురుద్ది చట్నీ టేస్ట్ మాత్రం. అసలు ఎప్పుడెప్పుడు తిందామా అని ఉంది. మిరపకాయ వేసుకొని దీని లోపల
చెప్పు ఇంకా.
ఈ మాటలు రావటంలే, ఎంత టేస్ట్ ఉందంటే దీంతో ఇంత అన్నం కాదు, ఇంత డబ్బాలు కూడా తినొచ్చు, అంత టేస్ట్ ఉంది. బాబా బాబా బాబా, నిజంగా మామిడికాయ చట్నీ రోట్లో దంచుకొని చూడండి ఒకసారి మీరు, ఎంత టేస్ట్ ఉంటుందో. బా చాలా బాగుందండి.
నాకు కొంచెం పెట్టు తర్వాత.
పెడతా. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ పెట్టడం మర్చిపోవద్దండి. ఓకేనా ఫ్రెండ్స్? Bye friends.